Guys, Vizag city సెంటర్లోని ఇంత మంచి వ్యూ పాయింట్ ఉందని నాకు కూడా ఇప్పటివరకు తెలీదు. ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూసి నేను వచ్చాను. ఫ్రెండ్స్, Vizag వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే వీడియోని పూర్తిగా చూడండి, లేదా మీ Vizag ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వ్యూ చూడడానికి lambasingi, araku, vanajangi కాకుండా మన Vizag సిటీ సెంటర్లోనే ఇంత మంచి వ్యూ పాయింట్ ఉందని ఇప్పుడే తెలిసింది. హాయ్ గైస్, నా బ్యాక్గ్రౌండ్లో ఉన్న లొకేషన్ చూసి araku, lambasingi, vanajangi అనుకుంటున్నారేమో, కానీ కాదు ఫ్రెండ్స్, ఇది Vizag లో ఉన్న సింహాచలం కొండ మీద ఉన్న వ్యూ పాయింట్ అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నామాలు కనిపిస్తున్నాయి కదా. సో ఫ్రెండ్స్, చాలా మందికి ఈ స్పాట్ అనేది తెలియదు అనమాట. ఈవెన్ Vizag లో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు. సో అందుకనే ఫస్ట్ నుంచి వీడియో చూడండి, ఈ రూట్ని ఎలా రావాలి ఏంటి అని చెప్పి. సో వీడియో చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఈ స్పాట్ అనేది ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, వీడియోని కంప్లీట్గా చూడండి, నచ్చితే లైక్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇది సింహాచలం బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. అడవివరం జంక్షన్ ఉంటుంది కదా, అటువైపు నుంచి ఎంట్రీ ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచే మనం ఇప్పుడు ఎంట్రీ అవ్వాలి. సో ఇక్కడ బైక్కి ఛార్జ్ చేస్తారు, టికెట్ అనేది తీసుకోవాలి. సో కొత్త వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే ఓకే. సో ఇక్కడ మనం బైక్ టికెట్ తీసుకున్న తర్వాత ఒకటే స్ట్రైట్ రోడ్ అనమాట.
If I walk to the sea, baby, I never see for I fall into the light.
So friends, అలా స్ట్రైట్ రూట్లో వచ్చేస్తుంటే మాకు ఒక మంచి వ్యూ అయితే కనిపించింది అనమాట. సో అక్కడ బండి ఆపి మీ అందరికీ చూపించడం కోసం నేనైతే ఇదిగోండి ఈ విధంగా క్యాప్చర్ చేశాను. నార్మల్ టైంలో ఇక్కడ కొండపై నుంచి Vizag సిటీ అనేది కనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఈ పొగ మంచు అనేది ఎక్కువగా ఉండడం వల్ల సిటీ అనేది కనిపించట్లేదు. గైస్, మీలో Vizag వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి అబ్బా. ఈ వీడియో చూసిన ఒక వన్ వీక్ లోపే రండి, ఎందుకంటే ఆ తర్వాత మేబీ ఇంత చలి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లోని ఒక మట్టి రోడ్డు అయితే తగులుతుంది మనకి. ఈ రోడ్ నుంచి మనం వెళ్ళాలి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరూ రెడీగా ఉన్నారు ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడానికి. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇప్పటి వరకు నేను యూట్యూబ్లోనే చాలా వీడియోస్ సెర్చ్ చేశాను ఈ రూట్కి ఎలా వెళ్ళాలి అని. ఎవరు ఫుల్ వీడియో అయితే చూపించలేదు. అంటే నాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది అనమాట, రూట్ ఎక్కడ కట్ అవ్వాలి, మేబీ ఎక్కడైనా టర్నింగ్స్ ఉంటాయా అని. సో నేను అలా కాకుండా మొత్తం రూట్ అంతటిని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. సో ఫుల్ వీడియో కూడా పెట్టాను, మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫుల్ వీడియో ఎందుకు పెట్టానంటే మనం ఈ కొండ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు ఒకటి రెండు టర్నింగ్స్ వస్తుంటాయి అన్నమాట. ఒక టర్నింగ్లోకి వెళ్ళబోయి మరో టర్నింగ్లోకి వెళ్ళామంటే డేంజర్ కూడా ఉండొచ్చు. అలానే ఈ రూట్లో వెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. రోడ్ అనేది అస్సలు బాగాలేదు, ఏదో araku ఘాట్ రోడ్ లాగా ఉందన్నమాట. గైస్, నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చే టర్న్ అయితే వ్యూ అమేజింగ్గా ఉంది. వీడియోలో చూసినప్పుడు ఏమో అనుకున్నాను, కానీ రియల్గా వచ్చి చూసినప్పుడు మాత్రం చాలా థ్రిల్లింగ్గా ఉంది. నాకైతే ఏదో ఒక కొత్త ఎక్స్పీరియన్స్. సో ఇక్కడ నుంచి మనం ఆ స్ట్రైట్ రోడ్లో అయితే వెళ్ళిపోవాలి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ నేమ్ బోర్డ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి సింహాచలం టెంపుల్ మొత్తం కనిపిస్తుంది. సో చూడండి ఇక్కడ ఒక వ్యూ అయితే ఎలా ఉందో. అక్కడ నుంచి మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ సిటీయే కనిపిస్తుంది. బట్ ప్రజెంట్ ఆ పొగ మంచు వల్ల సరిగ్గా కనిపించట్లేదు అనమాట. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ వ్యూ కంటే పై వ్యూ ఇంకా బాగుందని చెప్పి అక్కడ వస్తున్న కొంతమంది అయితే చెప్పారు. ఆ నేమ్ బోర్డ్ దగ్గర నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళినట్లయితే అక్కడ మనకి నామాలు అనేవి కనిపిస్తాయి అనమాట. సో అదే మెయిన్ వ్యూ పాయింట్. అక్కడ నుంచి మనం చూస్తే అసలైన వ్యూ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. చూడండి, ముందుకు వెళ్ళడానికి ఇంకొక రూట్ కనిపిస్తుంది కదా. సో ఇలాంటి టర్నింగ్స్ ఉంటాయి అని చెప్పే వీడియోని పూర్తిగా చూడమన్నాను. సో ఇలా ఒక మట్టి రోడ్డు తగులుతుంది కదా లెఫ్ట్ సైడ్, దీని నుంచి మనం ఒకటే రోడ్డు అనమాట. సో ఫైనల్గా చేరుకున్నట్టే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న గుడి కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ దగ్గర నుంచి అదొక వ్యూ పాయింట్. అలానే ఈ టెంపుల్ పక్కన ఒక వే కనిపిస్తుంది. ఇంతకు ముందు వెళ్ళి అక్కడ చూసి వచ్చిన వాళ్ళు చెప్పారనమాట, అక్కడ కూడా వ్యూ బాగుంది, ఒకసారి విజిట్ చేయండి అని. సో మేమందరం అక్కడ కూడా వెళ్తున్నాం. సో అక్కడ లొకేషన్ కూడా మీకు చూపిస్తాను గైస్. అబ్బబ్బబ్బబ్బా, ఏముందా ఉందా బుర్రపాడు. araku vanajangi కూడా వెళ్ళవసరం లేదు మనం ఇలాంటి వ్యూ చూడడానికి. సో చూస్తున్నారు కదా, సింహాచలం కొండ మీద ఇలాంటి వ్యూ అనేది ఒకటి ఉందని ఇప్పటివరకు నాకు తెలీదు. నేను లోకల్ వాడినే, Vizag వాడినే, అయినా కూడా నేను ఇప్పటివరకు చూడలేదు, ఇదే మొదటిసారి. మీలో ఎవరైనా Vizag వాళ్ళు ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి, లేదా మీ Vizag ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ నుంచి వెనక్కి వచ్చిన తర్వాత ఆ గుడి దగ్గర నుంచి ఇంకొక వ్యూ పాయింట్ అన్నాను కదా, సో పైకి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ మీకు కనిపిస్తుంది అక్కడ ఒక బోర్డు, గ్రిల్స్ బోర్డు అనేది, అదే మెయిన్ వ్యూ పాయింట్.
So guys finally మేమందరం కొండ మీదకి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు వ్యూ ఎలా ఉందో మీరు చూడాల్సిందే. చూడటమే కాదు మీ అందరికి కూడా చూపిస్తాను. వీడియోని చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్.
సో ఫ్రెండ్స్, మా బ్యాక్గ్రౌండ్లో చూసినట్లయితే ఇది రోడ్డు అనమాట. ప్రస్తుతం కనిపించట్లేదు, పొగ మంచుతో మొత్తం ఫుల్ అయితే అయిపోయింది, చూడొచ్చు. ఇదిగోండి, ఈవెన్ కెమెరాని కెమెరాని హైట్లో ఉంచాను. ఇదిగోండి, అంటే ప్రజెంట్ ఇలా పెట్టాను అనుకోండి, మేబీ స్కై అనుకోవచ్చు మీరు. సో అందుకనే ఇలా పెట్టాను అనమాట. సో చూస్తున్నారు కదా, కొండ కిందను కూడా మనకి ఏమి కనిపించట్లేదు. ఇంకొద్ది సేపు అయితే ఇంకా బెటర్ వ్యూ అయితే వస్తుంది, కొంచెం సన్ రైజ్ అయినప్పుడు అనమాట. సో సన్ రైజ్ వరకు కూడా వెయిట్ చేద్దాం. మీరు వీడియోని కంప్లీట్గా చూడండి, ప్రతి ఒక్క బిట్ని నేను క్యాప్చర్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఇలాంటి లొకేషన్ చూసిన తర్వాత కుర్రాళ్ళు ఆగుతారా, తగ్గేదేలే అంటారు. సో అందుకనే ఈ లొకేషన్లోని ఒకటి రెండు కాకుండా కొన్ని వందల ఫోటోలు తీసుకున్నారు. సో బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేమైతే లొకేషన్లోని. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, సో తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. araku, lambasingi, vanajangi అంతంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే వెదర్ని, అదే చలిని, అదే మంచుని మనం Vizag సిటీలోనే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట.
సో గైస్, నిజంగా వ్యూ అయితే అమేజింగ్ గా ఉంది, ఎంత చెప్పినా తక్కువే. Vizag లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి వచ్చి ఇక్కడికి విజిట్ చేయండి, అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది అనమాట. మనం ఓన్ గా ఎక్స్పీరియన్స్ చేస్తే గానీ వ్యూ అనేది అర్థం కాదు. సో araku లోని, lambasingi లోని ప్రతి ఒక్కరు చూసే ఉంటారు, బట్ Vizag లోని సిటీ సెంటర్ లోని సింహాచలం మీద, అదే సింహాచలం కొండ మీద ఇలాంటి వ్యూ అనేది నేనైతే ఫస్ట్ టైం అనమాట. చాలా మందికి వ్యూ అనేది తె-, తెలీదు. సో వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఆ- అప్పుడు రూట్ అర్థమవుతుంది, ఎలా రావాలి ఏంటి అని. సో ప్రెసెంట్ అయితే ఫ్రెండ్స్ ఇంతే. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇలాంటి మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.